హాయ్ అండి, నమస్తే, welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం నువ్వుల ladulu చేసుకుందామండి. అవి ఎలా చేసుకోవాలో చూపిస్తా అండి. నువ్వుల లడ్డూలని ఇవి ప్రతిరోజు ఒకటి పిల్లగాళ్ళకి ఇస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. నువ్వులలో చాలా పోషక విలువలు ఉంటాయండి. ఈ విధంగా ప్రతిరోజు ఒకటి పిల్లగాళ్ళకి ఇస్తే చాలా బలం అండి పిల్లగాళ్ళకి. బయట ఫుడ్ కొనేదానికంటే ఈ విధంగా ఇంట్లో చేసి పెడితే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ఇవి ఎలా చేయాలో ఎట్లా అన్నది నేను కొలత ప్రకారం చెప్తానండి. నేను ఇంట్లో చేసే విధంగానే చేసే పద్ధతి ప్రకారంగానే చెప్తానండి. నేను ఒక పావు కిలో తీసుకున్నాండి. అంటే పావు కిలో అంటే ఒక కప్పుడు, ఒక కొలత ప్రకారం చెప్తున్నానండి. ఒక గిన్నెడు అంటే ఒక కప్పు ప్రకారం తీసుకుంటానండి. అవి ఒక మందపాటి కళాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అలా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేయించాలండి. అంటే కొంచెం కలరు మారేదాకా వేయించుకోవాలండి. మరీ మాడొద్దు, సిమ్ములోనే పెట్టుకోవాలండి గ్యాస్ని. మరీ మాడకోకుండా దగ్గర ఉండి మంచిగా వేయించుకోవాలండి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అవి అడుగు అంటుకొని మాడిపోయే అవకాశం ఉంటుందండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలండి, మరీ మాడకోకుండా చూసుకోవాలండి. ఎందుకంటే కొంచెం వేగితే మనం మిక్సీ పట్టే లోపల అండి ఆయిల్ ఆయిల్ వస్తుందండి. అటు రాకోకుండా మంచిగా వేయించుకోవాలండి నువ్వుల్ని. చూడండి, ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి నువ్వులు. చూసారండి, మంచిగా కలుపుకోవాలండి, మంచిగా వేయించుకోవాలండి నువ్వుల్ని. ఈ విధంగా వేయించుకున్నాక చూడండి, ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పోసుకుందామండి. మంచిగా వేయించుకున్నాక ఇక ఇట్లా వేయించుకోవాలండి. ఇవి ఒక గిన్నెలో వేసుకొని పక్కకు పెట్టుకుందామండి. అదే గిన్నెలో ఒక చిన్న పావు కప్పు పల్లీలు తీసుకున్నాండి నేను. ఒక చిన్న పావు కప్పు పల్లీలు తీసుకొని ఆ పల్లీలను కూడా దోరగా వేయించుకుంటానండి. అవి కూడా కొంచెం సిమ్ములోనే పెట్టుకొని మంచిగా చిటపటాటట్టు వేయించుకోవాలండి. చూడండి, ఇక ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పల్లీలను కూడా మంచిగా వేయించుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అండి. ఇవి కూడా వేగిపోయినాయండి. ఒక గిన్నెలో తీసుకుందామండి. వీటిని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకుందామండి. రెండింటిని మంచిగా ఒక 5 నిమిషాలు రాక చల్లారాలండి. ఇవి చూడండి, నువ్వులను పల్లీలు మంచిగా చల్లారిపోవాలండి. ఇవి చల్లారినాక కూడా చూపిస్తాండి నేను మీకు. ఇవి చూడండి, చల్లారిపోయినాయి 5 నిమిషాలు అయినాక. ఇప్పుడు కొన్ని కొన్ని తీసుకుంటే మిక్సీలో వేసుకుంటా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకోవాలి. తీసుకుని ఒక గిన్నెలో పోసుకుందామండి. పట్టుకున్నాక అదేవిధంగా మిగిలిన నువ్వులన్నింటినీ ఒక్కసారి ఇలాగనే పట్టుకోవాలండి. పట్టుకున్నాక పల్లీలు కూడా వేసుకొని కూడా కచ్చాబచ్చాగా కొంచెం బరక బరకగానే పట్టుకోవాలండి. అలా కొన్ని ఒక 5-6 రాక ఇలాచి వేసుకున్నాండి. వేసుకుని ఇట్లా కచ్చాబచ్చగా పట్టుకోవాలండి. పట్టుకున్నాక ఒక పావు కప్పు, అంటే కప్పు కొలత ప్రకారం చెప్తున్నాను కాబట్టి అంటే కప్పు నువ్వులు తీసుకున్నాను కాబట్టి అరకప్పు బెల్లం తీసుకుంటానండి. ఇప్పుడు పల్లీల పొడి కొంచెం అలా నువ్వుల పొడిలో వేసినండి. వేసేసి అలానే బెల్లం వేసిన, బెల్లం వేసి ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. బెల్లం తురిమినండి, నేను తురిమిని వేసిందండి. ఈ విధంగా నువ్వులు ఈ బెల్లం పల్లీలు మొత్తం కలిసిపోవాలండి. బెల్లం అన్నది ఉండ ఆడ కనపడదండి, పొడి పొడిగా అయిపోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇట్లా చూడండి, ఇట్లా కలుపుకోవాలండి. బెల్లం అనేది మనకి ఆడ కనపడకోకుండా పొడి పొడిగా అయిపోయేటట్టు కలుపుకోవాలండి. మనకు కొంచెం ఉండ రావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నాకు ఒక 2 పావులు నెయ్యి పట్టిందండి. ఫస్ట్ ఒక పావు నెయ్యి పోసిన, ఒక పావున్నర నెయ్యి పోసినండి. నేను పావున్నర నెయ్యి పోసి కలిపినండి. కలిపితే ఉండ రాలేదండి నాకు. ఉండ రాకపోతే ఇంకా ఒక స్పూన్ మందం నెయ్యి పోసినండి, అప్పుడు ఉండొచ్చింది. చూడండి, ఒకసారి కలుపుకోవాలండి ఈ విధంగా. ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్పూన్ మందం మళ్ళీ నెయ్యి పోసిందండి. ఈ విధంగా కలుపుకొని ఉండొస్తుంది రావట్లేదో చూసుకుందామండి మనం. చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి అండి. ఎలా వచ్చింది అన్నది కూడా నాకు చెప్పండి అండి. నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి అండి. ఇక చూడండి, ఉండ వస్తుందండి. ఉండలు కూడా మంచిగా వస్తున్నాయండి. పిల్లగాళ్ళకి బయట ఫుడ్ ఎట్లా పడితే అట్లా కొనిచ్చే బదులు ఈ విధంగా ఇంట్లోనే చేసుకొని పిల్లగాళ్ళకి చాలా ఆరోగ్యంగా మంచిగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఇట్లా చేసుకొని పెట్టుకోవటమే చాలా మంచిదండి. ఇక ఒక్కొక్క లడ్డు ఇట్లా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. అసలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఇవి అయితే. ప్లీజ్ అండి, ఎవరైనా నా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి. ఒకవేళ నా వీడియోస్ నచ్చితేనే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ప్లీజ్ అండి, లైక్ మాత్రం చేయండి అండి. ఈ విధంగా ladulu మొత్తం చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా అండి. ఈ విధంగా చేసుకోండి అండి, చాలా బాగుంటాయండి ladulu అనేది. నువ్వుల ladulu ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి నేను చేసిన వీడియోలలో. నా వీడియో నా ఛానల్ చూడండి అండి, చాలా ఉన్నాయండి వంటలు, చూడండి అండి. ఈ విధంగా చూడండి, తుంపిన కూడా ఎంత స్మూత్గా ఎంత మంచిగా వచ్చినా చూడండి ladulu. తుంపి కూడా చూపిస్తా అంటే చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయండి ladulu కూడా. పిల్లగాలు అయితే చాలా ఇష్టంగా తింటారండి లడ్డూలని. ఈ విధంగా చేసి పెట్టండి అండి, పెద్దోళ్ళు పిల్లగాలు అందరూ తినొచ్చండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you అండి.